Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మనకి Hindu women's rights and property act 1937 ఉంది. దాని ప్రకారంగా property acts మనకి విమెన్కి ఎన్ని property acts ఉన్నాయి ప్రజెంట్లీ అయితే. ఎప్పుడైతే విమెన్ ప్రాపర్టీ యాక్ట్లో రైట్ టు property అనేసరికల్లా చాలామంది అంటే పెళ్లి చేసినాక ఆడపిల్లకి ఏం చేస్తారు, వాళ్ళకి ఆల్రెడీ పెళ్లి చేసాము, వాళ్ళకి కట్నం ఇచ్చేసాము, వాళ్ళకి కావాల్సిన పెళ్లి చాలా గ్రాండ్గా చేసాము, ఆ తర్వాత వాళ్ళకి ఇవ్వడం అవసరం లేదని వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు, లేకపోతే వీళ్ళు కూడా మాకు కూడా ఇందులో ఆస్తి హక్కు ఉంది, మాకు ఈ ఆస్తిలో హక్కు ఉంది కాబట్టి మాకు కూడా సమానంగా ఇవ్వండి అని ఆడపిల్లలు ఇలా చాలా వరకు లైక్ గొడవ పట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంది. ఎప్పుడన్నా కానీ ఫ్యామిలీస్లో ఇలాగ ఏదన్నా గొడవలు ఉన్నప్పుడు మనకి లీగల్ సర్వీస్ అథారిటీలో ఇంకొక వెసులుబాటు ఏంటంటే మనం దాంట్లో పిఎల్సి వేసుకోవచ్చు. అంటే pre litigation case. Pre litigation case అంటే ఫ్యామిలీలో జరిగింది ఏదైనా కూర్చుని, అంటే everything can be settled by a dialogue అంటారు. అంటే అక్కడ కూర్చుని వాళ్ళు ఏదన్నా సెటిల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తానంటే వాళ్ళు అక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్లికేషన్తో పాటుగా 2 పోస్టల్ కవర్లు, ఎంతమందికి పంపించాలో అన్ని పోస్టల్ కవర్స్, అన్ని కాపీస్ ఇస్తే వాళ్ళు అక్కడ ఫ్రీగా దాన్ని పంపించడం జరుగుతుంది. ఆ కాపీస్తో పాటుగా వాళ్ళు వాళ్ళకి నోటీస్ లాగా ఇచ్చి ఫలానా రోజున మీరు ఇక్కడికి వస్తే ఈ డేట్ ప్రకారం మీరు అందరూ కూర్చొని కూడా మాట్లాడుకుని, ఇది అక్కడున్న సెక్రటరీ అంటే ఒక సివిల్ జడ్జి గారే అక్కడ సెక్రటరీగా ఉంటారు. అక్కడ కూర్చుని వాళ్ళకి కూర్చోపెట్టి మాట్లాడి వాళ్ళది ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేకపోతే ఎలా పంచుకుంటే బాగుంటుందో, ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, అంటే నైతికంగా అలాగే కూడాను వాళ్ళ ప్రాపర్టీస్ కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారంగా వాళ్ళు అవన్నీ సెటిల్ చేసుకుంటే కనుక చిన్నది, అంటే పెద్దగా కోర్టుకు వెళ్ళి సంవత్సరాల తరబడి తిరిగి, సివిల్ అంటేనే చాలా వరకు భయపడతారు, ఇంచుమించు 5-6 సంవత్సరాల వరకు కేసెస్ వెళ్తాయి అని ఎన్నో సంవత్సరాలు. ఎందుకంటే అది ఒకరికొకరికి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఒకవేళ మీరే కనుక ఇప్పుడు కేసు వేశారనుకోండి, కేసు వేసినప్పుడు ఏమవుతుంది, అది త్వరగా అవ్వాలన్న అనుకోవడం మీ ఉద్దేశం. కానీ ఒకవేళ మీ మీదే కనుక ఎవరైనా కేసు వేశారనుకోండి, దానికి మీకు సరైన టైంలో మీకు I mean డబ్బులు లేకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చిట్ ఫండ్ వాళ్ళు లేకపోతే ఏ రికవరీ వాళ్ళు మిమ్మల్ని మనీ అడుగుతున్నారు, మీ దగ్గర మనీ లేదు, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు కావాలంటే ఇంకొంచెం టైం కావాలి, ఇంకొంచెం టైం అడగటం అనేది వాస్తవం. అంటే ఇటువైపు ఉన్న అటువైపు మీరు ఇన్ని సంవత్సరాలు జరగడానికి కారణం మీరు అడగడం. ఒకవేళ మీరు మీద కేసు పడితే మీరు కాలం కావాలి, ఇంకొంచెం ఇంకొంచెం టైం దొరికితే బాగుండు అనుకుంటారు. అలాగే టైం అనేది జరిగి సివిల్ కేసెస్లో అసలు ఒక ప్రొసీజర్ అంటూ ఉంటుంది. ప్రొసీజర్ ఎలాగంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కేసు వేస్తారు. ఒక కేసు వేయాలి అంటే ఆ కేసు వేసిన వాళ్ళని మనం ప్లెయింటిఫ్ అంటాము. ఎవరి మీదైతే వేస్తామో వాళ్ళని డిఫెండెంట్ అంటాము. అంటే వాది ప్రతివాది.
వాళ్ళిద్దరి తర్వాత వాళ్ళు ఒక కౌన్సిల్ని, ఒక ప్లీడర్ని పెట్టుకుని దాని ప్రకారంగా వీళ్ళు వేసిన ప్లేయింట్కి వాళ్ళు ఒక రిటర్న్ స్టేట్మెంట్ వేస్తారు. అంటే వాళ్ళ సే అంటారు, అంటే వాళ్ళ రిప్లై దానికి, అంటే ఎంతవరకు వీళ్ళు చెప్పింది కరెక్టా రాంగ్ అన్నదో వాళ్ళ వ్యూ ఏంటో అన్నది దాంట్లో వేస్తారు. రిటర్న్ స్టేట్మెంట్ కూడా వేసిన తర్వాత వాళ్ళిద్దరు కూడాను ఏదన్నా ఉంటే కనుక అందులో ఇంకా చిన్న చిన్న ఐఏఎస్ అంటూ, లేకపోతే అందులో చిన్న అప్లికేషన్స్ అని ఏమన్నా ఇమీడియట్గా కావాల్సిన పర్టికులర్గా రిలీఫ్స్ ఏమన్నా కావాలి, రెమెడీస్ ఏమన్నా కావాలి అనుకున్నప్పుడు అందులో వాళ్ళు ఐఏఎస్ అన్నది వేసుకోవడం జరుగుతుంది. వీటన్నిటికీ కొంచెం కాలయాపన అన్నది జరుగుతూ ఉంటుంది. అది అయిన తర్వాత వాటి రిటర్న్ స్టేట్మెంట్ ఇవన్నీ తర్వాత ఏదైతే ఉందో దాని మీద ఇష్యూస్ అన్నది ఫ్రేమ్ చేస్తుంది. అంటే అక్కడున్న జడ్జి గారు కూడాను అవన్నీ పరిగణించి వాటిపైన కొన్ని ఇష్యూస్ అంటూ ఫ్రేమ్ చేస్తారు. అంటే ఏవే క్వశ్చన్స్, అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ అది ల్యాండ్ ఇష్యూ అనుకుందాం. అంటే ల్యాండ్ పైన ఎవరు ఉండాలి, ఎవరికి హక్కు ఉంది, ఎవరికి టైటిల్ ఉంది, ఎవరికి డిక్లరేషన్ ఉంది, ఎవరికి పొజిషన్ ఉంది, ఇలా కొన్ని చూసుకుంటూ అవునా కాదా అన్నట్టుగా కొన్ని ఇష్యూస్ అన్నది ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఇష్యూస్ ఫ్రేమ్ అయిన తర్వాత ట్రయల్ స్టార్ట్ అవుతుంది. ట్రయల్ అంటే ఇప్పుడు వాది ప్రతివాది వాళ్ళు వాళ్ళు పిలిచి వాళ్ళ చీఫ్ ఎఫిడవిట్స్ వేసుకుంటూ ఆ చీఫ్ ఎఫిడవిట్స్తో పాటుగా వీళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ అంటూ చేయటం జరుగుతుంది. అంటే అవును వాళ్ళు ఇది పరిస్థితి అన్నప్పుడు అవునా కాదా అని అడగడం కోసం వాళ్ళు క్వశ్చనింగ్ చేస్తారు. ఆ క్రాస్ ఎగ్జామినేషన్స్ ఇవి అయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఫర్దర్ విట్నెస్లు ఉన్నారా అన్నది చూస్తారు. సివిల్లో కావాల్సినంతా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ ఉండాలి. ఎవిడెన్స్ అంటే రిటర్న్ ఎవిడెన్స్. రిటర్న్లో వాళ్ళకి డాక్యుమెంటేషన్ కానీ వాళ్ళు చెప్పే డాక్యుమెంటేషన్ కానీ ఇవన్నీ కూడాను ఎవిడెన్సెస్ ప్రకారంగా పరిగణించడం జరుగుతుంది. ట్రయల్లో స్టార్ట్ అయిన తర్వాత చీఫ్ అయిపోయిన తర్వాత ఇద్దరివి కూడాను చీఫ్ ఎగ్జామినేషన్స్, క్రాస్ ఎగ్జామినేషన్స్ అయిన తర్వాత హియరింగ్కి పెడతారు. హియరింగ్ అంటే ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఆర్గ్యుమెంట్స్ తర్వాత జడ్జ్మెంట్ అంటూ పాస్ చేస్తారు. జడ్జ్మెంట్ డిగ్రీ అన్నది ఆఖరిగా పాస్ అయ్యే ఇది. దాంతో పాటుగా ప్రతి ఒక్కసారి మనకి సెక్షన్ 96 కింద మనకి ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ సివిల్లో ఒక చోట మనం ఏదన్నా లూజ్ అయ్యాము, మనకి ఎగెనెస్ట్గా ఆర్డర్ వచ్చింది, అప్పుడు మనకి అపీల్ వేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా మన కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చింది. అంటే ఎక్కడన్నా మన రైట్స్ అనేవి వైలేట్ అయినప్పుడు మనము ఫర్దర్గా ముందుకు వెళ్ళొచ్చు. అంటే మీరు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు చెప్పిన కొన్ని పాయింట్స్ చెప్పలేకపోతారు, కొన్ని డాక్యుమెంటేషన్ ఏదో ఇవ్వలేకపోతారు. కాకపోతే మీరు చెప్పింది ఒకటి అక్కడ రిఫ్లెక్ట్ అయింది ఒకటి ఉంటుంది, మీ దగ్గర ఇంకా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది. అలాంటప్పుడు ఇంకొక మీరు అప్పీల్ వేసుకోవడానికి ఆల్వేస్ ఛాన్సెస్ ఉంటాయి. కానీ లోక్ అదాలత్లో ఏదైనా కేసెస్ కనుక సెటిల్ అయితే, ఒకవేళ అవార్డు అని కనుక పాస్ అయితే మళ్ళీ అప్పీల్ అంటూ వేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే అక్కడ ఇద్దరూ కలిసి సమంజసంగా మాట్లాడుకుని ఒక జడ్జి ముందర ఒప్పుకుంటున్నారు కాబట్టి అది అంతవరకు క్లోజ్ అయిపోతుంది. అది అవార్డు అంటారు. ఆ అవార్డు పైన ఎలాంటి అప్పీల్ ఉండదు. అంత మరీ ఎమర్జెన్సీ ఉండి ఎందులోనే ఉంటే కనుక అది మన హైకోర్టులో అప్పీల్ వేసుకోవచ్చు. ఇంకా ఇది కాకుండా మనకి రిజిస్ట్రేషన్ యాక్ట్ ఉంది. రిజిస్ట్రేషన్ యాక్ట్ అంటే మనకి మనం ఎక్కడ రిజిస్ట్రేషన్స్ చేయాలి, ఏ ప్లేసెస్, property ఎక్కడ, ఎంతవరకు రిజిస్ట్రేషన్ సమంజసం, అది ఎంతమందికి ఎలా రిజిస్ట్రేషన్ అయింది, సో అలాగే ఏదన్నా ఉన్నా కూడా దాని మీద తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, మేము రీసెంట్గా చార్మినార్ పైన 14 సార్లు రిజిస్ట్రేషన్ జరిగిందంట. అసలు మాన్యుమెంట్ గవర్నమెంటే అయినా కూడా వాటిపైన రిజిస్ట్రేషన్స్ ఎలా అవుతాయి, దాన్ని ఎలా స్టే చేయాలి, ఇవన్నీ కూడా మనకి ఈ యాక్ట్లో తెలుస్తాయి. ఇంకోటి ప్రొవిన్షియల్ ఇన్సాల్వెన్సీ యాక్ట్స్. ఇన్సాల్వెన్సీ అంటే చాలామంది మనం ఐపీలు పెట్టుకుంటాం చూస్తాము. ఐపీలు అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్స్. మనకు తెలియదు, వాళ్ళు చాలా అప్పులు చేసేసి ఒకసారి ఇన్సాల్వెన్సీ పిటిషన్ వేసేస్తారు, ఐపీ పెట్టుకున్నారంటాం. ఐపీ పెట్టుకున్నారంటే వాళ్ళు అన్నీ మేము ఇవ్వలేమని ఎత్తేసినట్టు. ఒక కంపెనీనో అలాగో ఎత్తేసారనుకోండి, మిగతా వాళ్ళందరూ చాలా సఫర్ అవుతారు కదా. అలాంటప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వాళ్ళకి ఏమేమి ఇవ్వాలి, వాళ్ళకి ఎలా అందులోంచి అడ్జస్ట్ చేయాలి అమౌంట్స్ కానీ, వాళ్ళ దగ్గర ఏం ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడాను అందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనకి చక్కగా తెలుస్తుంది. అలాగే వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ మనకి ఇలా రకరకాలుగా మనకి registration of births and deaths. మనం ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్స్, ఎవరైనా చనిపోయారే అనుకోండి, మనకు ఒక డెత్ సర్టిఫికేట్ కావాలి, అది ఎలా తీసుకోవాలి, ఆ డెత్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, ఎవరైనా పిల్లలు పుట్టారే అనుకోండి, బర్త్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, ఎవరు ఇవ్వాలి, ఒకవేళ ఆ డిపార్ట్మెంట్ కనుక ఇవ్వలేదనుకోండి, మనం ఈ యాక్ట్ ప్రకారము వాళ్ళ మీద మనం కేసు పెట్టుకోవచ్చు. దీ సివిల్ లాలో మనకి ఇవన్నీ వెసులుబాట్లు ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఇలా మనకి ఇందులో 1247 యాక్ట్స్ అంటూ అమర్చబడినాయి. మనకి ప్రతి ఒక్క దానికి కూడా ఒక యాక్ట్ ఉంటుంది. సివిల్ లా ప్రకారంగా ఏంటంటే పౌర చట్టం, ప్రతి ఒక్క పౌరుడు కూడాను వాళ్ళు చేసే అంటే ఒక నియంత్రించి ప్రతి ఒక్కటి కూడాను వాళ్ళ ప్రవర్తన కానీ, ఒక కారణం కానీ, ఒక నైతికత కానీ, ఒక శాసనం కానీ, లేకపోతే వాళ్ళు ప్రతి ఒక్కటి కూడాను నియంత్రణ మొత్తం వాళ్ళకి ఒక ప్రాపర్గా ప్రతి ఒక్క సిటిజన్ కూడాను పీస్ఫుల్గా ఉండడానికి, లిటిగేషన్ లేకుండా, డిస్ప్యూట్ లేకుండా ఉండడానికి మనకి సివిల్లో ఎంతగానో ప్రోద్బలపడుతుంది. మనకి ప్రతి అవసరం కూడాను మనం ఇది తెలుసుకుంటే కనుక దీని ప్రకారంగా మనం ఎన్నో రకాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవడం కూడా ఈజీ అవుతుంది. మనం వచ్చే ఎపిసోడ్స్లో మనం దాంట్లో ఒక్కొక్క లా గురించి కూడా, మనం ఒక్కొక్క యాక్ట్ గురించి కూడా క్లియర్గా సైటేషన్స్తో పాటుగా దాన్ని ఎలా ఎలా యాక్ట్ని యూజ్ చేసుకోవచ్చు, ఎన్ని రకాల కేసులు ఉంటాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.